ఫ్రెండ్స్, మన విక్టరీ వెంకటేష్ అన్నయ్య, చిర్రు తాతయ్య ఇద్దరు జంటగా నటిస్తున్నటువంటి సినిమా అయితే మారం ప్రసాద్ సినిమా నుంచి అయితే పాట అయితే రిలీజ్ అయ్యింది ఫ్రెండ్స్. ఒక లేకి పాట అయితే. ఇక ఈ పాట ఎలా ఉంది, మన విక్టరీ వెంకటేష్ అన్నయ్య అదే విధంగా చిర్రు తాతయ్య ఇద్దరు ఈ పాటలో ఎంత మంచిగా పెర్ఫార్మెన్స్ చేసిండ్రు, అదే విధంగా పాట ఎంత బాగుంది, బాగుందా బాలేదా అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. నిజంగా ఈ శివశంకర మారం ప్రసాద్ సినిమా నుంచి మన చిరంజీవి తాతయ్య మెయిన్ హీరో ఫ్రెండ్స్. అయితే మన విక్టరీ వెంకటేష్ అన్నయ్య గెస్ట్ రోలో ఏమో తెలియదు కానీ పాటలో అయితే ఉన్నాడనమాట. ఈ పాట చూసిన తర్వాత నాకైతే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. అదే విధంగా మన చిర్రు తాతయ్య డిజాస్టర్ సినిమాలు తీస్తాడు అనేటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అదే విధంగా మన విక్టరీ వెంకటేష్ అన్నయ్య ఈ సినిమాలో ఎందుకు ఉన్నాడు అనేటువంటిది అయితే నాకైతే అర్థమైతలేదు ఫ్రెండ్స్. ఎందుకు అంటే ఆయన ఫ్యామిలీ మంచి సినిమాలు తీస్తాడు. అదే విధంగా ప్రతి ఒక్కరు కూడా ఆయన కోసం, ఆయన సినిమా కోసం అయితే వెయిటింగ్ చేస్తుంటారు అనమాట విక్టరీ వెంకటేష్ అన్నయ్య సినిమా కోసం. సో అలాంటి గ్రేట్ యాక్టర్ అసలు ఎందుకు ఈ చిరంజీవి తాతయ్య తోటి కలిసి రికార్డింగ్ డ్యాన్స్ లో ఎందుకు డ్యాన్స్ చేస్తున్నాడు అనేటువంటిది అయితే నాకైతే ఏం అర్థమైతలేదు అనమాట. అండ్ ఇక ఆ పాట కూడా ఏం పాటనో ఏమో ఫ్రెండ్స్, నాకైతే అసలు చూస్తున్నప్పుడు అయితే ఎప్పుడు స్కిప్ చేసి పాడేయాలరా నాయన అనేటువంటి ఫీలింగ్ కలిగిందనమాట. మన చిరంజీవి తాతయ్యది ఈ శివశంకర మారం ప్రసాద్ సినిమా ఎప్పుడు నుంచి అనౌన్స్మెంట్ చేశారో అప్పటి నుంచి పాటలు అన్ని కూడా ఏ విధంగా ఎంత బేకారుగా ఉన్నాయో మనందరం చూసామన్నమాట. మీసాల పిల్ల అని, ఓ ప్రసాద్ అనేటువంటి పాట నుంచి అదే విధంగా ఎంత లేకిగా ఉన్నాయో ఈ పాట వరకు మనం చూస్తూనే ఉన్నాం ఫ్రెండ్స్. అసలు మన చిర్రు తాతయ్య అసలు ఇలాంటి సినిమాలు ఏంటికి తీస్తాడో నాకైతే ఏం అర్థమైతలేదు ఫ్రెండ్స్. అది కూడా ఈ లేక్ రేంజ్ కామెడీ ఉన్న అనిల్ రావిపూడి డైరెక్టర్ తోటి ఎందుకు ఈ సినిమా తీస్తున్నాడో నాకైతే ఏం అర్థమైతలేదు అనమాట. మన విక్టరీ వెంకటేష్ అన్నయ్య కూడా అసలు ఈ సినిమాలో ఎందుకు నటిస్తున్నాడో నాకైతే ఏం అర్థమైతలేదు. ఎందుకంటే ఆయన మంచి ఫ్యామిలీ సినిమాలో తీయి అన్నయ్య అంటే దెంగేయండి అసలు మీరేంది అసలు నాకు చెప్పేది అన్నట్టయితే ఆయన కూడా సినిమాలు తీసుకుంటా పోతూనే ఉన్నాడు అనమాట. సో ఫైనల్ గా చెప్పాలంటే నాకైతే ఈ పాట అయితే అస్సలు అంటే అస్సలు నచ్చలేదు ఫ్రెండ్స్. మరి మీకేమనిపించింది అనేటువంటిది డెఫినెట్లీ కింద కామెంట్ సెక్షన్ లో చెప్పండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ ఇంకో జెన్యూన్ కంటెంట్ తోటి, జెన్యూన్ వీడియో తోటి మళ్ళీ కలుద్దాం. Signing off, bye.